Nandamuri Balakrishna పెట్టిన మాటల మంట ఎక్కడ చల్లారట్లేదు. చల్లారే విధంగా ఎవరు దాన్ని సరిచేయటం లేదా అని కూడా ట్రోల్ అవుతున్న అంశం. రెండు రోజులు గడిచిపోయింది. chiranjeevi గారు ఇమ్మీడియట్గా విత్ ఇన్ అవర్స్లో రెస్పాండ్ అయ్యారు. ఆయన ఆవేదన చెందారని అర్థమవుతుంది. లేకపోతే ఎందుకైనా లేఖ రాస్తారు? చాలా గౌరవిస్తా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని రాశారు అని. చూసారా మీరు, కూటమన్ని ఈ రకమైన అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగానే వీళ్ళు నెగిటివ్ చేశారన్నది వాళ్ళు అందుకున్నారు. అది ఎక్కడికి వెళుతుంది ఈరోజు ప్రజల్లోని ఒకసారి ఆలోచింపచేసే విధంగా ఉంది. అదిగో అక్కడ చూడండి, ఆ వీడియోలో మనం చూస్తే ఆర్ నారాయణమూర్తి గారు ఉన్నారు. ఆ రోజు chiranjeevi గారితో పాటు వెళ్ళిన ఆయన. దానికి ఇంకా చాలామంది ప్రముఖులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు పెదవి విప్పట్లేదు? అక్కడ జరిగింది నిజమా అబద్ధమా? ఎందుకంటే chiranjeevi గారు చెప్పింది అబద్ధం, ఇదేమి నిజం కాదు అని చెప్పి ఒక సెక్షన్ ట్రోల్ చేస్తుంది. మరి chiranjeevi గారు లేఖ ఎందుకు రాసినట్టు అది అబద్ధం అయితే? chiranjeevi గారు రాయలేదా అది? అంటే విదేశాల్లో ఆయన ఉంటే ఆయన తరపు నుంచి ఎవరన్నా రాశారా? మరొక అంశం ఏంటంటే pawan kalyan గారు, నాగబాబు గారు దీని మీద స్పందించకపోవడం. అంటే ఆ రోజు ఆయన సభలో లేరు, ఆయనకి హెల్త్ కండిషన్ బాగాలేదు, ఆయన రెస్ట్లో ఉన్నారు pawan kalyan గారు. నిన్నే టెస్టులు అవి కూడా చేశారు, చాలా సివియర్గా ఉందట ఆయనకి ఫీవర్. సో అందుకనే ఆయన ఎవరికి కూడా టచ్లో లేరు. నాగబాబు గారు మరి pawan kalyan గారు సిగ్నల్ ఇవ్వకుండా ఆయన మాట్లాడే పరిస్థితి లేదు, ఎందుకంటే ఆ రోజు ఆయన సభలో లేరు. ఆ రోజు నిజంగా వీళ్ళు ఎవరన్నా సభలో ఉంటే అక్కడే అది కామప్ అయిపోనేమో. ఎందుకంటే Balakrishna గారు ఆ మాటలు మాట్లాడిన తర్వాత సారీ అని చెప్పారు. ఆ సారీ ఇప్పుడు కావాలని కదా డిమాండ్. ఆ రోజు అక్కడ చెప్పడం కాదు, లేచి ఆవేశంగా మాట్లాడేశారు. అది ఇప్పుడు ఏంటంటే అటు ఇటు అటు ఇటు తిరిగి చిలికి చిలికి వాయుగుండంలా మారింది, అది సునామీ అవుతుంది. మరొక వైపు chiranjeevi గారి ఫ్యాన్స్, ఆల్ ఇండియా అఖిల భారత చిరు ఫ్యాన్స్ వాళ్ళందరూ ప్రత్యేక భేటీ, మీటింగ్, భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలి, Balakrishna గారు మాట్లాడిన మాటను వాడిని వెనక్కి తీసుకోవాలి. సరే రికార్డ్స్ నుంచి తొలగించండి అని చెప్పి కామినేని గారే చెప్పారు కదండి, మీతో పక్కన ఉన్న ఆయన, అసలు మొదలుపెట్టిన ఆయన, ఆయన మాటలకే కదా మీరు స్పందించారు. మరి మీరు చెప్పడానికి ఏముంది అందులోని? ఇందులో ఈగోస్ ఏమున్నది, ఇందులో పెద్ద ఫీల్ అవ్వాల్సింది ఏముంది? సరే ఆర్ నారాయణమూర్తి గారు ఇప్పుడు స్ట్రాంగ్గా స్పందించారు. మరొక వైపు ఆ రోజు వెళ్ళిన వాళ్ళు కొరటాల శివ గారు, ప్రిన్స్ మహేష్ బాబు గారు, బాహుబలి ప్రభాస్ గారు, ప్రపంచం ఇచ్చిన రాజమౌళి గారు దర్శకులు, వాళ్ళు ఎవరో మాట్లాడరండి? వాళ్ళకి అవసరం లేదా? మరి chiranjeevi గారిని అందరూ కూడా ఏదో పెద్దన్న పాత్ర, chiranjeevi గారు గొప్పవాళ్ళు, chiranjeevi గారిని చూసుకుని మేము నడిచాము, chiranjeevi గారిని చూసి మేము డ్యాన్స్ చేసాము, chiranjeevi గారిని చూసి మేము తిన్నాం, chiranjeevi గారిని చూసి మేము పడుకున్నాం అని చెప్పే వాళ్ళందరూ కూడా ఏమైపోయారు? వాస్తవాలు వాస్తవాల కింద చెప్పాలి కదా. ప్రభాస్ గారు, Balakrishna గారు మొన్నే షో చేశారు కదా, చాలా ముచ్చట్లు ఆడుకున్నారు, సరదాగా మాట్లాడుకున్నారు. Balakrishna గారు లేదండి ఆ రోజు అలా జరగలేదని మీరు మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నది, ఎందుకు సార్ వెనక్కి తీసుకోండి, మనం మనం ఒకటే కదా, కుటుంబ సభ్యులంటే తప్పేముంది, అదేమైనా తప్పు మాట, అదేమైనా చెడు మాట, చెప్పకూడని మాట, మాట్లాడకూడని మాట, ఎందుకు ఈ మీనవేషాలు లెక్కిస్తున్నారు? మా కుటుంబం అంటారు, మా సినీ పరిశ్రమ అంటారు, మేమందరం ఒకే కుటుంబం అంటారు, ఎవరికెవరికి లోకలు లేవంటారు, ఎవరికెవరికి కోపాలు లేవంటారు. ఏంటి ఇదంతాని? అంటే ఎవరికి ఎలా పోయినా పర్వాలేదు, సమాజం మీద ఒక నెగిటివ్ వెళ్తుంది అంటే దీన్ని ఎవరు కూడా సెట్ చేయరు, ఎవరు మాట్లాడరు. మరొకవైపు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళన్నా ఒక మాట మాట్లాడాలి. సరే, ఆ రోజు సభలో ఉన్న జనసేన ఎమ్మెల్యేలన్నా అది కాదండి ఇదన్నో కందుల దుర్గేష్ గారు లేదా నాదెండ్ల గారు వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఒక మాట మాట్లాడితే ఎంతవరకు రాదు కదా. అది ఘోరమా నేరమా, ఎవ్వరూ చేయనట్టు తప్ప Balakrishna గారు చేసింది? మాట తుల్లేరు, టంగ్ స్లిప్ అవడం ఏదన్నా తప్పే, అది తప్పని కాదు అని ఎవడో సమర్థించట్లేదు. కానీ దాన్ని ఒక పెద్దరికం అన్నది పెద్దన్న పాత్ర ఎవరో ఒకరు తీసుకోవాలి కదా. ఎందుకు అది అలా గాల్లో వదిలేశారు? ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టుకుంటారు, ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా అనాలిసిస్లు చేసుకుంటారు, ఎటు తీసుకువెళ్తున్నారు? సో కూటమిలో ఏదో చిచ్చు అని చెప్పి ఇప్పుడు కొత్తగా జరుగుతున్న ప్రచారం. మా pawan kalyan గారు లేకపోతే మీరు ఎక్కడున్నారు? ఆయన జైలుకి వెళ్ళి ఆ రోజు చెప్పారు కాబట్టి మమ్మల్ని నేను చులకనగా చూస్తున్నాను. కాపు సామాజిక వర్గం రోడ్డు ఎక్కుతుంది, chiranjeevi ఫ్యాన్స్ మీటింగులు పెట్టుకుంటున్నారు, Balakrishna గారు ఫ్యాన్స్ రివర్స్ ట్రోల్ చేస్తున్నారు, రివర్స్ అటాకులు చేస్తున్నారు. బాలయ్య తప్పే ఉంది, ఇదంతా అబద్ధం, బూటకం, నాటకం అని. అసలు నారాయణమూర్తి గారు ఏం మాట్లాడారు? ప్లే చేయండి మాది ఒకసారి.
ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ chiranjeevi గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం, నూటికి నూరు పాళ్ళు సత్యం, హండ్రెడ్ పర్సెంట్ సత్యం. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు, పేర్ని నాని గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి chiranjeevi గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు. అందులో నేను కూడా ఒకడిని. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారులు కానీ chiranjeevi గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. సత్యం.
ఇదండి chiranjeevi గారు ఏమి లేఖ రాశారు, ఇప్పుడు ఈయనేమి చెప్తున్నారు అంటే, ఇప్పుడు chiranjeevi గారిని ఎవరు అవమానించారు? టీడీపీ వాళ్ళు అవమానించారా? టీడీపీ ఎమ్మెల్యే అవమానించారా? లేకపోతే నటుడు Balakrishna గారు అవమానించారా? ఇది కదా ట్రోల్ అవుతున్న అంశం. దీన్ని ఎందుకు చెక్ పెట్టట్లేదు? దీనికి ఎందుకు ఫుల్ స్టాప్ పెట్టట్లేదు? ఇటువైపు తీసుకువెళ్తున్నారు. pawan kalyan గారు మౌనం అది వేరే రకంగా ఉంటుంది ఒకవేళ ఆయన కానీ బరస్ట్ అయితే అని. ఆయన బ్రదరు, మెగా బ్రదరు నాగబాబు గారు, ఆయన ఆయన కూడా అస్సలు క్షమించడు. సో ఎవరిని ఎవరు కూడా స్పేర్ చేయవలసిన అవసరం లేదు. ఈరోజు సమాజం పోకడ అలా ఉంది. అది chiranjeevi గారిని కాదు, సామాన్య మనిషిని ఎవరన్నా సరే అది వేరే రకంగా డైవర్ట్ అవుతుంది. సో chiranjeevi గారు లాంటి దానికి ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇది ఎండకార్డు పడాలి. సరే మహేష్ బాబు గారన్నా లేకపోతే chiranjeevi గారు డైరెక్ట్గా ఇప్పుడు Balakrishna గారితో ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితి ఉండకపోవచ్చు కాక, లేకపోతే ఫోన్ చేసి Balakrishna గారు ఫోన్ చేసి ఎవరిదాకా ఎందుకని chiranjeevi గారికి ఫోన్ చేస్తే అయిపోయింది కదా. తెలీదా వాళ్ళు ఎవరని? దశాబ్దాల కాలం నుంచి ఇద్దరు కలిసి నటిస్తున్నారు, అగ్ర హీరోలుగా వెలుగొందారు, మంచి పరిచయాలు ఉన్నాయి. మొన్నే కదా ప pawan kalyan గారిని సోదర మా సోదరుడి సినిమా రిలీజ్ అవుతుంది, ఆ నెక్స్ట్ మంత్ నాది రిలీజ్ అవుతుందని లాబీలో అంత ప్రేమగా అభిమానంగా మాట్లాడినప్పుడు అదే సోదరుడు సోదరికి chiranjeevi గారిది ఏదో అవుతుందిరా ఇది అని ఆయన దాకా న్యూస్ వెళ్ళట్లేదా? ఎవరో చెప్పలేకపోతున్నారా? చెప్పినా don't care అంటున్నారా? కామినేని శ్రీనివాసరావు ఈరోజు రికార్డు నుంచి తొలగించమంటున్నారు. ఆయన తొలగించమన్నప్పుడు అదే మాట ఇక్కడి నుంచి వస్తే ఇంక అక్కడితో అయిపోద్ది కదా అని. కానీ ఆ పరిస్థితి కనిపించట్లేదు. మహేష్ బాబు గారు మరి ఏ షూటింగ్లో ఎక్కడున్నారో, ప్రభాస్ గారు ఎక్కడున్నారో, రాజమౌళి గారు ఎక్కడున్నారో, మాదంతా కుటుంబం అని ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు అందరూ వెళ్తారు, అందరూ కలిసి ఉండాలంటారు, chiranjeevi గారు ఇంటికి వెళ్తారు, chiranjeevi గారు రావాలంటారు, chiranjeevi గారు పెద్దన పాత్ర పోషించాలంటారు. మరి chiranjeevi గారు రాసిన లెటర్కి ఎందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్పందించట్లేదు అన్నది వాళ్ళ ప్రశ్న. ఇది మొత్తం Balakrishna గారిని రౌండప్ చేశారు ఈ ఇష్యూలోని ఒక్క మాటకి. సో ఆయన మాట్లాడడం తప్పే అని అందరూ అంటున్నారు, అది కరెక్ట్ కాదు, అలా మాట్లాడకుండా ఉండాల్సిందే అని. నేను కూడా అలా మాట్లాడకుండా ఉండాల్సిందే అని ఒక మాట చెప్తే ఏమైంది? ఇది కదా ఇక్కడ పాయింట్. సో సభలో ఈ టాపిక్ తీసుకురావట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని మందలించవచ్చు, చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తి. సరే లోకేష్ గారు అయితే మన ఆయనతో గట్టిగా మాట్లాడలేరేమో, ఎందుకంటే ఆయన కళ్ళ ముందు పెరిగిన వ్యక్తి, అల్లుడైనప్పటికీ కూడా ఆయన పెద్ద ఆయన కాబట్టి కొద్దిగా కోపంగా ఉంటాడు కాబట్టి ఆ భయం ఉంటుంది. భువనమ్మ గారైనా చెప్పొచ్చు, భువనేశ్వరి గారు, లేకపోతే ఆయన చంద్రబాబు నాయుడు గారైనా చెప్పొచ్చు, బాలయ్య ఇది కరెక్ట్ కాదయ్యా, మనం మనం కలిసి ఉంటున్నాం కదా, కూటమిలో ఎందుకు అనవసరంగా లేనిపోనివన్నీ, ఇది వేరేగా డైవర్ట్ అవుతుంది, వేరే వాళ్ళకి మనం అస్త్రాలు ఇచ్చినట్టు అవుతుందని ఒక మాట చెప్తే అక్కడ కామపోను. ఆ మాట ఎవరో చెప్పే పరిస్థితి లేదు, ఇది ఆగే పరిస్థితి అస్సలు కనిపించట్లేదు అని. మరి ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుందో, pawan kalyan గారు ఆయన మళ్ళీ నార్మల్గా బయటకు వస్తే ఎలా ఉంటుందో, దీని మీద మెగా బ్రదర్కి ఏమైనా సిగ్నల్ వెళ్తే ఆయన ఏం మాట్లాడతారో, chiranjeevi గారు ఏపీకి వస్తున్నారు, ఆయనే ఏ రకంగా ఉంటుందో, షూటింగ్ల నిమిత్తం అయిపోయాక హైదరాబాదు తర్వాత ఏపీలో ఏవో షెడ్యూల్ ఉన్నాయంటున్నారు, అలాంటి టైంలో ఎలా ఉంటుంది. మరొక వైపు Balakrishna గారిని రోడ్డు ఎక్కనివ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు ఎవరైతే